Hello friends, hi, welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి ఆరోగ్య రెసిపీతో మీ ముందుకు వచ్చాను, చిక్కుడు విత్తనాల ఫ్రై. మరి ఎందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళి వెళ్ళిపోదామా? చిక్కుడు విత్తనాలను పోసి బాగా కడుక్కోవాలి. ఒకటికి రెండు మూడు సార్లు కడుక్కొని గ్యాస్ పై కుక్కర్ పెట్టాలి. కుక్కర్లో ఈ కడుక్కున్న విత్తనాలను దాంట్లో పోసేసుకొని దాంట్లో తగినన్ని వాటర్ వేసుకొని, వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని, కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఒక మూత మూసుకొని ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చాక కుక్కర్ మూత తీసేసి ఒక బౌల్లో తీసుకొని, మరియు మనం అప్పుడే గ్యాస్ పై బౌల్ పెట్టేసి దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ పోసుకుందాం. టూ స్పూన్స్ ఆయిల్ పోసుకున్న తర్వాత మనకు ఆ ఇంగ్రీడియంట్స్ తీసుకొని కారం, ఉప్పు, ఆనియన్స్, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర తీసుకొని ఆయిల్ బాగా వేగిన తర్వాత ముందుగా ఆనియన్స్ వేసుకొని బాగా తర్వాత టమాటాలు వేసుకొని, పచ్చిమిర్చి వేసుకొని, కరివేపాకు కూడా కొద్దిగా వేసుకొని బాగా అటు ఇటు కలపాలి.
ఈ విత్తనాలలోకి కావాల్సిన.
కొద్దిసేపు గోల్డెన్ కలర్లో వచ్చేదాకా మనం వాటిని కలుపుతూ ఉండాలి. కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాస్. గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకున్న విత్తనాలను తాలింపు మనకు గోల్డెన్ కలర్లో వచ్చాక వెంటనే ఆ బౌల్లోని విత్తనాలను మనం ఆ తాలింపులోకి వేసేసుకోవాలి. తాలింపులోకి వేసేసుకొని బాగా అటు ఇటు కలుపుకోవాలి కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు కలిపిన తర్వాత కొద్దిగా తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ అటు ఇటు బాగా కలుపుకోవాలి. ఎందుకంటే కారం వేసినప్పుడే మాడిపోతుంది కాబట్టి గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చిక్కుడు విత్తనాల ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ చిక్కుడు విత్తనాలు తినడం వల్ల మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ చిక్కుడు విత్తనాల్లో కాల్షియం, మెగ్నీషియం, ఫోలిక్ యాసిడ్, పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. అంతేకాదండి, వీటికి క్యాన్సర్తో పోరాడే శక్తి కూడా ఉంటుంది. Friends bye. Video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. బాయ్.